ఇందాక విజయసాయిరెడ్డి గారి ప్రెస్ మీట్ చూశాక ఫైర్ అంటే ఇలా ఉంటుందిరా అనిపించింది నాకు. అంటే చెయ్యని తప్పుకి ఎవరి మీద నింద పడితే ఈ రకంగా ఫైర్ అవుతారా అనిపించింది. విజయసాయిరెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఎప్పటి నుంచో ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి వాళ్ళు కానీ ఎప్పటి నుంచో వార్తలు రాస్తూ ఉన్నారు. విశాఖపట్నంలో భూములు కబ్జా చేసేసాడు, అసలు ఉంచనే ఉంచలేదు, మొత్తం కూడా తినేసాడు అని చెప్పి విజయసాయిరెడ్డి గారి పట్ల ఆనాడు ఈనాడు రాసిన వార్తలకు అప్పుడు అలా కౌంటర్ అటాక్ చేశాడు. లేటెస్ట్గా ప్రతిపక్షంలోకి వచ్చాక కూడా వదలకుండా విజయసాయిరెడ్డి గారిని పూర్తి స్థాయిలో డిఫేమ్ చేయడానికి ఎవరినో ఒక గిరిజన మహిళను తీసుకొచ్చి పిచ్చి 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 రాతలు. ఆ మహిళ ఏడుస్తుంటే ఎంత కరుడు కట్టిన ఎదవలకైనా కానీ కన్నీళ్ళు వస్తాయి ఖచ్చితంగా. ఆమె ఒకటే అడుగుతుంది, ఓరే స్వామి రేపు పొద్దున్న నేను పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, నా కూతుర్లకు పెళ్ళిళ్ళు చేయాలన్నా, ఎట్లా నేను నా ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎలా వెళ్తాను, ఎంత డిఫేమ్ చేయాలా ఇది అని చెప్పి. ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించినా అది తప్పే. ఆ మహిళ నిజంగా ఎక్కడైనా కానీ పరువు నష్టం దావా కింద కేసు వేస్తే అందరం బుక్ అవుతాం, ఎవడు మాట్లాడటానికి లేదు. ఖచ్చితంగా తప్పు మాట్లాడిన వాళ్ళు ఎవరండి? విజయసాయి రెడ్డి గారు స్పష్టంగా చెప్పాడు, మన సాంబడు, వెంకటకృష్ణ, రాధాకృష్ణ, మహానుస్ వంశీ అయితే అబ్బా ఇంకొద్దిగా పరిధి దాటిపోయి ఎక్కిలెక్కిలుగా చేశాడు. అసలు నిజం ఘోరంగా చేశాడు. నేను ఎప్పుడు ఎక్కిలెక్కిలుగా సాంబడు చేస్తాడు అనుకున్నాను, మన ఎల్ముండల సాంబడు అంటలా అతను చేస్తాడు అనుకున్నాం, కానీ మహానుస్ వంశీ చేశాడు చూడండి ఘోరం. మనకన్నా ఉండాలి, మన ఇంట్లో వాళ్ళని చేస్తే అట్లా, పక్కన వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు లాంటి వాళ్ళు కాదా, ఇటువంటి పనికిమాల పనులు చేయొచ్చా? ఆమెకి తల్లులు, వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళ నాన్న ఉంటాడు, వాళ్ళ పిల్లలు ఉంటారు, ఆమె గౌరవ మర్యాదలు భంగం వాటిల్లకూడదు, ఇవన్నీ చాలా ఉంటాయి. ఎందుకు ఆలోచించాం మనం? మీడియాలో అసలు కొట్టేస్తూనే ఉంటాం. విజయసాయి రెడ్డి గారు ఒక రకం ఊచకోత కోసాడు వాళ్ళందరినీ, అందరూ అంతు తేలుస్తాను ఇది అని చెప్పి. ఇప్పుడు దీనిపైన వెంటనే పూనమ్ కౌర్ గారు కూడా ట్వీట్ పెట్టడం జరిగింది. ఆమె విజయసాయి రెడ్డి గారికి మద్దతుగా మాట్లాడుతూ, మీరు ఆ మహిళ వెంట మీరు నించోవటం, మీరు ధైర్యంగా ఇవన్నీ తప్పు అని తిప్పికొట్టే ప్రయత్నం చేయటం, వాళ్ళందరూ అంతు తెలుస్తానంటాం, మీ పోరాటానికి నేను కూడా మీ వెనకాల ఉంటాను అని చెప్తూ కోచ్ చేసుకుంటూ ఆ మహిళకు కూడా ఎవరైతే ఆ శాంతి గారికి కూడా పూనమ్ కౌర్ మీరు కన్నీళ్ళు పెడితే అవతలోడికి టార్గెట్ అవుతారు, మీరు ధైర్యంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, మీకు తోడుగా మేమందరం ఉన్నాం అన్నట్టు ట్వీట్ పెట్టింది. దాన్ని కోట్ చేసుకుంటూ డబ్బులు తీసుకున్నాడు, గర్భం దాల్చింది, మీడియాలో పూనం కౌర్ను ఉద్దేశిస్తూ కూడా ఆనాడు ఇలాగే వార్తలు రాశారని చెప్పి ఆమె గుర్తు చేసింది మనందరికీ. ఎందుకంటే మీడియా వాళ్ళు నంగనాచి కబుర్లు చెప్పినా అసలు బుర్రలేని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. లాజిక్లెస్, ఇల్లాజికల్గా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడో ఏదో చీమ చిటుక్కుమంటే అది తీసుకొచ్చి ఇంకో దానికి అంటకట్టగలరు. అటువంటి వ్యక్తులు ఉన్న సమాజంలో నిజంగా పూనమ్ కౌర్ గారి గురించి కూడా చాలా వార్తలు రాశారు. చాలా చాలా డిఫేమ్ చేసే ప్రయత్నం చేశారు. 5 కోట్లు డబ్బులు తీసుకుందని, లేకపోతే గర్భం దాల్చిందని, లేకపోతే ఇంకోటి ఇంకోటి చాలా దారుణంగా మాట్లాడారు ఆనాడు. ఆ అమ్మాయి మోసం జరిగింది, మోసం చేసిన వ్యక్తుల పేర్లు బయట చెప్పినా మనం వాళ్ళు మోసం చేయలేదు, ఆ అమ్మాయిదే తప్పు అన్న సమాజంలో మనం బతుకుతున్నాం. ఒక ఆడబిడ్డ బయటకు వచ్చి నాకు అన్యాయం జరిగింది మహాప్రభు అని ఏడ్చి పెడబొబ్బులు పెడితే ఆ అమ్మాయిదే తప్పు. అదే ఇక్కడ అన్యాయంగా ఒక అమ్మాయిని ఇరికించాం. ఎవరినో డిఫేమ్ చేయడానికి ఒక పెళ్ళాం బిడ్డలు ఏదైతే ఉన్నా అతని పరిస్థితి ఏంది, నా భార్యని ఎట్ట అన్నారు అని చెప్పి ఆ సుభాష్ అనే అతను ఎంత బాధపడతాడండి? చేయొచ్చా అట్లా? మనం ఏడిస్తే పక్కనోడికి మనం ఏడ్చామని చూపించాలి, కానీ పక్కనోడు ఏడిస్తే మాత్రం మనం నవ్వాలి. ఎటువంటి సమాజంలో బతుకుతున్నాం? నిజంగా ఎటువంటి సమాజంలో బతుకుతున్నాం? అదే ఆయన అన్నాడు విజయసాయిరెడ్డి గారు, ఈరోజు నేను అధికారం లేకపోవచ్చు, నేనేం చేస్తాను మీరు అనుకోవచ్చు, కానీ ఎల్లప్పుడూ ఇలాగే ఉండదు. రేపు మళ్ళీ మాది అధికారంలోకి వస్తుంది, మేము ఏం చేయాలో చేస్తాం, అంతే. మరి ఇప్పుడు బెదరగొట్టుకున్నప్పుడు మీరు అలాగే ఎందుకు ఉండాలండి? ఎందుకు చేయాలి? ఎవరి కోసం చేయాలి? ఎన్ని అవసరమా? వ్యక్తిగత స్వేచ్ఛ భంగం కలిగించేలా మాట్లాడాలా? అసలు సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అసలు ఈ ఇష్యూ అనేది ఎడిదిప్పి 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 ఆయన ఎవరో లేఖ రాశాడంట, మీరు కనుక్కోవచ్చు ఆ లేఖ సారాంశం ఏంటి, అసలు ఎందుకు రాశాడు, ఏం జరిగింది, ఆ లేఖ మేము ఇంకా TV5 వాడు చూపిస్తాడు, ఆ లేఖ మేము చూపించాం, మాకేం కొత్తగా ఏం లేదన్నారు. విషయం కనుక్కోని కదా నువ్వు ప్రచారం చేసేది. ఆమె ఫస్ట్ భర్త విడాకులు అయిపోయింది, ఇంక నువ్వు లేఖ కాదు, నువ్వు తల కింద తపస్సు చేసిన అవసరమా? చేయకూడదు కదా. లేఖ మేము చూపించామంటే అవసరమా ఇదంతా?